హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం మెంతికూర పప్పు దాల్ కర్రీ తయారు చేసేద్దాం. ఈ కర్రీ డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. రైస్తో కానీ, చపాతీతో కానీ, సంగటితో కానీ, దేంతో అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. మెంతికూర దాల్ కర్రీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో తయారు చేసి చూడండి. దీనికోసం ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును వేసుకుని ఒకసారి నీళ్ళు వేసి శుభ్రంగా కడిగి నీటిని వంపేసి పప్పు మునిగే విధంగా నీళ్ళను వేసుకోవాలి. 3-4 పచ్చిమిర్చిని వేసుకొని అర టీ స్పూన్ పసుపు వేసుకొని మూతతో క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్లు వచ్చేంత వరకు వదిలేయాలి. పప్పు ఉడికేలోపు మనం మెంతికూరను ఉడికించుకుందాం. దీనికోసం కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, 2-3 ఎండుమిర్చిని రెండుగా ఎంచుకొని వేసుకొని పోపును దోరగా వేపుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకుని 3 సార్లు ఇంగువను పఫ్ చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ వేగేంత వరకు వేపుకోవాలి. మీరు స్పైసెస్ ముందే యాడ్ చేసుకోవాలనుకుంటే ఉల్లిపాయ వేగిన తర్వాత కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చివరగా యాడ్ చేస్తాను. సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజు టమాటాల తరుగు వేసుకుని అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూతతో క్లోజ్ చేసుకుని టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అయితే 3 విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిందండి. ఇప్పుడు మూత తీసి పప్పును గుత్తికట్టితో ఎనుపుకుందాం. ఈ గుత్తికట్టిని పప్పు కట్టె అని కూడా అంటారు. మీకు ఈ విధంగా ఎనపడం కష్టమైతే మిక్సర్ జార్లో వేసుకుని ఒకసారి లేదా 2 సార్లు పల్స్ చేసుకోండి, సరిపోతుంది. ఎనుపుకున్న పప్పును పక్కనుంచుకొని ఇప్పుడు టమోటాను చెక్ చేసుకుందాం. చూడండి, టమాటా అయితే బాగా ఉడికిపోయింది, నూనె కూడా తేలుతూ ఉంది. ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక పెద్ద కట్ట మెంతి కూరాకును సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మెంతి కూరాకు మొత్తం టమాటా మిశ్రమంలో కలిసే విధంగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. మూతతో క్లోజ్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ మెంతికూర బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మెంతికూర బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి గరిటతో కలుపుతూ మళ్ళీ మూతతో క్లోజ్ చేసుకుని ఉడికించుకోవాలి.
చూడండి, మెంతికూర అయితే బాగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం ముందుగా స్మాష్ చేసుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు రసం వేయడం లేదండి, ఓన్లీ టమాటాతోనే చేస్తున్నాను. చింతపండు రసం ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పప్పును వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఉప్పుని ఇప్పుడే వేస్తున్నానండి. మీరు కావాలంటే ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు కూడా కాస్త ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా రాళ్ళు ఉప్పును యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూతతో క్లోజ్ చేసుకుని కూర బాగా ఉడికి మెంతి కూర పప్పు మొత్తం కలిసే విధంగా ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ సాంబార్ పౌడర్ని వేసుకోవాలి, అర టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూతతో క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కావాలనుకుంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నాకైతే మేతి ఫ్లేవరే ఉండాలనుకుంటున్నాను కాబట్టి కొత్తిమీర వేయడం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీ బాగా ఉడికి నూనె పైకి తేలితే సరిపోతుంది. అంతే అండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని మీకు దేంతో నచ్చితే దాంతో సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మెంతి కూరతో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో. మీరు చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. Thank you for watching.